నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. తిరుపతి శ్రీనివాస మంగాపురంలోని శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో పుష్పయాగం వైభవంగా జరిగింది. ఉదయం 10 గంటలకు శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామివారికి స్నపన తిరుమంజనం నిర్వహించారు. పంచామృతాలతో అభిషేకించారు. మధ్యాహ్నం పుష్పయాగం జరిగింది. ఇందుకోసం సుమారు 3 టన్నుల పుష్పాలను వినియోగించారు. బ్రహ్మోత్సవాల సందర్భంగా ఏవైనా లోపాలు జరిగి ఉంటే అందుకు ప్రాయశ్చిత్తంగా పుష్పయాగం నిర్వహిస్తారని, ఈ యాగంతో సమస్త దోషాలు తొలగిపోతాయని అర్చకులు తెలిపారు.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద.
అందరూ పలకాలి, తమ తమ చేతులు శిరస్సు మీద ఉంచి గోవిందనామ స్మరణ చేయండి, మోక్షాన్ని పొందండి. గోవింద
గోకుల నందన గోవింద గోవింద. నందనందన గోవింద నవనీత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద.
తిరుపతిలో శ్రీ తాళ్లపాక అన్నమయ్య 522వ వర్ధంతిని పురస్కరించుకుని అలిపిరి పాదాల మండపం వద్ద మెట్లోత్సవం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా అలిపిరి పాదాల మండపం వద్ద అన్నమాచార్య వంశీయులు మెట్ల పూజ నిర్వహించారు. అన్నమాచార్య ప్రాజెక్టు కళాకారులు సప్తగిరి సంకీర్తనల గోష్ఠిగానం చేపట్టారు. ఈ కార్యక్రమంలో తితిదే దాస్ సాహిత్య ప్రాజెక్టు ప్రత్యేక అధికారి ఆనంద తీర్థాచార్యులు, అన్నమాచార్య ప్రాజెక్టు కళాకారులు, 700 మందికి పైగా భజన మండలి సభ్యులు, ప్రముఖ సంగీత కళాకారులు భజనలు చేసుకుంటూ సప్తగిరులను అధిరోహించారు.
శ్రీనివాస గోవింద
శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద
నిత్య నిర్మల నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద
గోవింద
గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
నందనందన
గోవింద
నవనీత చోర పశుపాలక శ్రీ పాప విమోచన దుష్ట సంహార
గోవింద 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 గోవింద
దురిత నివారణ శిష్ట పరిపాలక కష్ట నివారణ
గోవింద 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 హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద వజ్రమకుటధర గోవింద వరాహమూర్తివి గోవింద గోపీజలోల గోవింద గోవర్ధనోద్ధార గోవింద దశరథ నందన గోవింద దశముఖమర్దన గోవింద పక్షివాహన గోవింద పాండవ ప్రియ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
తిరుమల శ్రీవారి ఆలయంలో కోయిల ఆల్వార్ తిరుమంజనం ఆగమోక్తంగా జరిగింది. మార్చి 30వ తేదీన ఉగాది ఆస్థానాన్ని పురస్కరించుకొని ఈ సేవ నిర్వహించారు. ఇందులో భాగంగా స్వామివారి మూలమూర్తిని వస్త్రంతో కప్పి ఆలయ శుద్ధి నిర్వహించారు. నామకోపు, శ్రీచూర్ణం, కస్తూరి పసుపు, పచ్చాకు, గడ్డ కర్పూరం, గంధం పొడి, కుంకుమ, కిచిలీగడ్డ తదితర సుగంధ ద్రవ్యాలు కలగలిపిన పవిత్ర పరిమళ జలాన్ని ఆలయమంతటా ప్రోక్షణం చేశారు. ఆ తర్వాత స్వామివారి మూలమూర్తికి కప్పి ఉంచిన వస్త్రాన్ని తొలగించి ప్రత్యేక పూజలు చేసి నైవేద్యం సమర్పించారు. అనంతరం భక్తులను దర్శనానికి అనుమతించారు.
కోయిలల్వార్ తిరుమంజనం నిర్వహించడం జరిగింది. కోయిలల్వార్ తిరుమంజనం అంటే లోపల శుద్ధి చేయడం. ఈ కార్యక్రమము సంవత్సరంలో 4 సార్లు చేయడం జరుగుతుంది. ఉగాదికి ముందు, అంటే ప్రతి ఒక ముఖ్యమైన ఉత్సవానికి ముందు ఒక ముందున్న మంగళవారం రోజు చేయడం జరుగుతుంది. ఉగాదికి ముందు, తర్వాత బ్రహ్మోత్సవాల ముందు, వైకుంఠ ఏకాదశి ముందు, ఆదివార ఆస్థానం ముందు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో ఆలయ ప్రాంగణము, ఆలయ పైకప్పు, ఆలయ గోడలు, దేవతామూర్తులు అన్నీ కూడా, అందరినీ కూడా, అన్ని వస్తువుల్ని కూడా, పూజ సామాన్ అంతా కూడా మనము నీళ్లతో శుద్ధి చేయడం జరుగుతుంది. ఈ సమయంలో స్వామివారి మూలమూర్తికి వస్త్రం కప్పి ఈ కార్యక్రమం అయిన తర్వాత సుగంధ ద్రవ్యాలతో ఆలయం మొత్తం కూడా సంప్రోక్షణ చేయడం జరుగుతుంది. ఈ సంప్రోక్షణ అయిన తర్వాత ప్రత్యేక పూజల ద్వారా ఆగమశాస్త్రం ద్వారా ప్రత్యేక పూజలు స్వామివారికి నిర్వహించడం జరుగుతుంది. నైవేద్యం సమర్పించడం జరుగుతుంది.
సిద్దిపేట జిల్లా నాచగిరిగుట్టలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. తొలుత స్వామి అమ్మవార్లకు విశేష పూజలు చేశారు. అనంతరం సుందరంగా అలంకరించిన శేషవాహనంపై కొలువు తీర్చారు. ఆలయ మాడవీధుల్లో స్వామి అమ్మవార్లకు గ్రామోత్సవం నిర్వహించారు. భక్తులు విశేష సంఖ్యలో తరలివచ్చి స్వామి అమ్మవార్లను దర్శించుకున్నారు. గుంటూరు జిల్లా మంగళగిరిలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో అలంకార ఉత్సవాలు వేడుకగా జరుగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా రుక్మిణీ కళ్యాణం నిర్వహించారు. తొలుత స్వామి అమ్మవార్లకు అర్చకులు విశేష పూజలు, హారతులు సమర్పించారు. ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి సన్నిధిలో లక్ష పుష్పార్చన పూజలు వైభవంగా జరిగాయి. స్వామివారికి వివిధ రకాల పూలతో లక్ష పుష్పార్చన పూజలు నిర్వహించారు. పాంచరాత్రాగమ శాస్త్రం ప్రకారం 2 గంటల పాటు లక్ష పుష్పార్చన పూజా పర్వాలు కొనసాగాయి. ప్రతి ఏకాదశి పర్వదినాన యాదాద్రి క్షేత్రంలో స్వామివారిని లక్ష పుష్పాలతో అర్చించడం సంప్రదాయం. స్వామివారికి ప్రత్యేక సుదర్శన నారసింహ హోమం కూడా నిర్వహించారు.
అహోబిలం శ్రీ లక్ష్మీ నరసింహస్వామికి ప్రత్యేక పూజలు జరిగాయి. ఏకాదశిని పురస్కరించుకుని స్వామివారి సుదర్శన హోమం పూర్ణాహుతి కార్యక్రమాన్ని వేద పండితులు శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని శ్రీ స్వామివారిని దర్శించుకున్నారు. శ్రీశైల మల్లన్న దర్శనానికి కన్నడ, మరాఠీ భక్తులు ప్రకాశం జిల్లా నల్లమల అటవీ ప్రాంతం మీదుగా బార్లు తీరారు. దోర్నాల మండల పరిధిలోని నల్లమల అటవీ ప్రాంతంలో భక్తుల పాదయాత్ర కొనసాగుతోంది. కర్ణాటక, మహారాష్ట్ర భక్తులు నాగులూటి, భీముని కొలను మీదుగా నల్లమల కొండల్లో కాలినడకన కఠోరమైన యాత్ర చేస్తున్నారు. శ్రీశైలంలో 27 నుంచి ఉగాది మహోత్సవాలు ప్రారంభం కానుండడంతో ఇప్పటి నుంచే మల్లన్న దర్శనానికి పాదయాత్ర చేసుకుంటూ భక్తులు ముందుకు సాగుతున్నారు.
శ్రీశైలం జగద్గురు పీఠాధిపతి శ్రీ చెన్న సిద్ధరామ శివాచార్య స్వామి శ్రీశైలంలో ఉగాది మహోత్సవాలకు తరలివస్తున్న కన్నడ భక్తులకు సూచన చేస్తూ స్వామివారి స్పర్శ దర్శనం అనంతరం మళ్లీ అదే వరుసలో రెండోసారి వెళ్లవద్దని, వెనక వస్తున్న భక్తులకు కూడా అవకాశం ఇవ్వాలన్నారు. శ్రీ స్వామివారి స్పర్శ దర్శనమైన అలంకార దర్శనమైన ఒకే పుణ్యం కలుగుతుందన్నారు.
ಸ್ಪರ್ಶ ದರ್ಶನವನ್ನೇ ಮಾಡಿಕೊಳ್ಬೇಕು ಅಂತ ಹೇಳಿ ಹೆಚ್ಚಿನ ಸದ್ಭಕ್ತರು ಪ್ರಯತ್ನವನ್ನು ಮಾಡ್ತಾ ಇದ್ದಾರೆ. ಯಾವ ದರ್ಶನ ಇದ್ರೂ ಕೂಡ ಅದು ಅಷ್ಟೇ ಪುಣ್ಯವನ್ನು ಉಂಟು ಮಾಡುವಂತಹದ್ದು. ಆದ್ದರಿಂದ ಸ್ಪರ್ಶ ದರ್ಶನಕ್ಕಾಗಿಯೇ ಕಾಯದೆ ಬೇರೆ ಬೇರೆ ಅಲಂಕಾರ ದರ್ಶನಕ್ಕೆ ಇರುವಂತಹ ಲೈನ್ಗಳನ್ನು ಕೂಡ ಉಪಯೋಗಿಸಿಕೊಂಡು ಸುರಕ್ಷಿತವಾಗಿ ದರ್ಶನವನ್ನು ಮಾಡಿಕೊಂಡು ಭಕ್ತರು ಜಾತ್ರೆಯನ್ನು ಆನಂದಿಸಬೇಕು.
సంగారెడ్డి జిల్లా బొంతపల్లిలోని వీరభద్రస్వామి ఆలయంలో బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి వార్ల కళ్యాణం కనుల పండుగగా జరిగింది. తొలుత స్వామి అమ్మవార్లను సుందరంగా అలంకరించిన వేదికపై కొలువు తీర్చారు. అనంతరం వేద పండితుల మంత్రోచ్చారణలు, మంగళ వాయిద్యాల నడుమ స్వామివార్ల పరిణయోత్సవం కనుల పండుగగా జరిగింది. భక్తులు విశేష సంఖ్యలో తరలివచ్చి స్వామివారి పరిణయోత్సవాన్ని తిలకించారు.
వికారాబాద్ జిల్లా తాండూరు మండలం చెంగోలులో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం కన్నుల పండుగగా జరిగింది. తొలుత గోపూజ చేశారు. అనంతరం స్వామి అమ్మవార్లకు అభిషేకాలు, ప్రత్యేక అలంకరణ, మంగళహారతి నిర్వహించారు. తదుపరి వేద పండితుల మంత్రోచ్చారాల నడుమ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి కళ్యాణం నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి స్వామివారి పరిణయోత్సవాన్ని తిలకించారు.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
అందరూ పలకాలి. తమ తమ చేతులు శిరస్సు మీద ఉంచి గోవిందనామ స్మరణ చేయండి, మోక్షాన్ని పొందండి. గోవిందా గోవింద
నందనందన గోవింద నవనీత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద గట్టిగా.
గోవిందా
వజ్రమకుటధర గోవింద వరాహమూర్తివి గోవింద గోపీ జనలోల గోవింద గోవర్ధనోధర గోవింద దశరథ నందన గోవింద దశముఖమర్దన గోవింద పక్షివాహన గోవింద పాండవ ప్రియ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద.
గోవిందా
వికారాబాద్ జిల్లా కుల్కచర్ల మండలంలోని బండవెల్కిచర్లలో పాంబండ రామలింగేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ఆరో రోజు సాయంత్రం నిర్వహించిన శ్రీ పార్వతీ పరమేశ్వరుల పరిణయోత్సవం నేత్రపర్వమైంది. తొలుత స్వామి అమ్మవార్లకు విశేష పూజలు చేశారు. అనంతరం ప్రత్యేక వేదికపై కొలువుదీర్చి వేద మంత్రాల నడుమ మాంగళ్యధారణ గావించారు. పొద్దుపోయాక స్వామివార్ల ఉత్సవమూర్తులను సుందరంగా అలంకరించిన రథంలో కొలువుదీర్చి గ్రామోత్సవం నిర్వహించారు. భారీగా తరలివచ్చిన భక్తులు ఈ వేడుకను తిలకించి తన్మయులయ్యారు. శ్రీరామనవమి సమీపిస్తున్న నేపథ్యంలో వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో సమీక్ష సమావేశం జరిగింది. ఆర్డీఓ రాజేశ్వర్ వివిధ శాఖల అధికారులతో పలు అంశాలపై సమీక్షించారు. భక్తులకు అవసరమైన సౌకర్యాలు కల్పించాలని, చలువ పందిళ్లు ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించారు. వేములవాడ రాజన్న అనుబంధ శ్రీ బద్దిపోచమ్మ అమ్మవారి ఆలయానికి భక్తులు బారులు తీరారు. అమ్మవారికి ఇష్టమైన పసుపు కుంకుమలను, బోనాల నైవేద్యాలను సమర్పించుకున్నారు. పిల్లా పాపలను, కుటుంబాన్ని చల్లగా చూడు తల్లి అంటూ అమ్మవారిని వేడుకున్నారు. బాపట్ల జిల్లా చీరాల స్వర్ణ రోడ్డులోని శివదత్త క్షేత్రంలో విశేష పూజలు జరిగాయి. వేద మంత్రోచ్చారాల నడుమ స్నపన ఉత్సవం, విఘ్నేశ్వర పూజ, స్వస్తి పుణ్యాహవచనం, ఋత్విక్ వరుణం, పంచగవ్య ప్రాసన నిర్వహించారు. తదుపరి అఖండ దీపస్థాపన, ప్రధాన కలశ స్థాపనం, మహాస్నపన కలశ ఆవాహన పూజాధికాలు జరిగాయి. ప్రధాన దేవతలకు మంగళ స్నానాలు, ఆలయ శిఖర స్నానం నిర్వహించారు. శ్రీ శివ దత్తాత్రేయ స్వామితో పాటు జ్ఞాన సరస్వతీమాత, పంచముఖ ఆంజనేయ స్వామి వారికి మూలమంత్ర యజ్ఞం నిర్వహించి మహాపూర్ణాహుతి సమర్పించారు. హైదరాబాద్ అల్కాపురిలోని శ్రీ శృంగేరి శంకరమఠంలో శ్రీపాద వల్లభ లీలామృత పారాయణం జరిగింది. 108 మంది భక్తులు స్వామివారి లీలలను ప్రకటించారు. ఏకాదశి సందర్భంగా స్వామివార్లకు అర్చకులు విశేష పూజలు చేసి మంగళహారతులు సమర్పించారు. పిఠాపురంలోని శ్రీ గురుపీఠం శ్రీ పురుషోత్తమ ధర్మ ప్రచార సభ సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు.
ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.